సరిహద్దులను బట్టి ఇజ్రాయేలుల 12, ఇజ్రాయేల్ ఎవరు? యాకోబు పేరు ఇజ్రాయేలు.
50.
ఇజ్రాయేలుకి ఎంతమంది కుమారులు? 12 మంది కుమారులు. అయితే దేవుడు వారందరిని ఎక్కడ తీసుకెళ్ళిండు? కనాను అనే దేశం తీసుకెళ్ళిండు. ఆ దేశంలో ఇప్పుడు వారు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క అన్నకు ఒక్కొక్క తమ్మునికి వారందరికీ ఒక్కొక్కరు, ఇగో ఈ జాగా నీది, ఈ సరిహద్దు నీది, ఇగో ఇక్కడ వరకు నీది, ఈ భాగం నీది అని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నారంట. సరిహద్దును బట్టి ఇజ్రాయేలుల 12 గోత్రముల ప్రాకారము మీరు స్వాస్థ్యముగా పంచుకొనవలసిన భూమి ఇది అని ఆ భూమి అంతటిని పంచుకుంటారు. అందరిని హతం చేసి, రాజులందరిని హతం చేసి మొత్తం దేశాన్ని స్వాధీనపరచుకొని ఆ పాలు తేనెలు గల దేశాన్ని దేవుడు వారికి ఇస్తా అని ప్రామిస్ చేసింది కదా. వాగ్దానం చేసిన తర్వాత ఆ దేశంలోకి వీరు వచ్చిర్రు. అప్పుడు యోసేపు సంతతికి రెండు భాగములు ఇయ్యవలెను. హల్లెలూయా. అయితే అందరికి ఒక్కొక్క భాగం ఇచ్చింది, కానీ యోసేపు కుమారులకు వారి కుమారుల కుమారులు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు ఏమి ఇస్తున్నట?
హల్లెలూయా. Thank you.
రెండు భాగములు ఇయ్యవలెను. హల్లెలూయా. అంటే యోసేపు దేవునికి ఎంతో కృతజ్ఞతగా, దేవునికి విధేయుడుగా, ఎంతో మంచి వ్యక్తిగా కనబడ్డాడు.
Hallelujah.
దేవుని భయభక్తులు కలిగి దేవునికి సహించుకొని అన్నిటి గుండా ఆయన వెళ్ళిండు. కాబట్టి దేవుడు ఆయనకు రెండంతల ఆశీర్వాదం ఇచ్చిండు. హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి మనం కూడా దేవుడు మన పట్ల గొప్ప రెండంతల ఆశీర్వాదాన్ని మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు అని మనం గ్రహించి, మన పరిస్థితులలో మనం కోల్పోయిన వాటి వైపు చూడకుండా దేవుడు మనకు రెండంతల ఆశీర్వాదాన్ని దాచి ఉంచిండు. కాబట్టి నేను ఓర్పుతో సహించి, ఈ యొక్క యోసేపు ఏం చేసిండు? ఆ చెరసాలలో ఉన్నప్పుడు కూడా సహించిండు. ఆ యోసేపు ఆ చెరసాలలో ఉన్నప్పుడు, ఆ బంధకంలో ఉన్నప్పుడు, గుంతలో వేసినప్పుడు వాటన్నిటిని ఆయన సహించి రెండంతల మేలు నా దేవుడు చేయబోతున్నాడు, హల్లెలూయా అనే విశ్వాసంతో ఉన్నాడు ఆయన.
Hallelujah.
ఆ ఒక పరిస్థితుల్లో కూడా ఆయనకు ఏ వాగ్దానం వచ్చింది? దేశమంతటను తల్లిదండ్రులు అందరూ ఆయన పాదాలకి నమస్కరిస్తారు. హల్లెలూయా. ఆ వాగ్దానమునే చూస్తూ ఆ పరిస్థితులలో, ఆ శ్రమలలో ఆయన రెండంతల మేలునే చూస్తూ ముందుకెళ్ళాడు.
Hallelujah.
కాబట్టి ఆయన రెండంతల మేలు పొందుకున్నాడు. ఆ ఇశ్రాయేలు దేశంలోకి వాళ్ళు వచ్చినప్పుడు, ఆ యొక్క కానా దేశంలోకి వచ్చినప్పుడు ఆయనకు రెండంతల మేలు దొరికింది.